ఒక వారమంతా ఆ కొత్త పెళ్ళికొడుకు రోజూ రోజాను కలుస్తూ గిఫ్ట్స్ ఇస్తూనే ఉన్నాడు. మర్నాడు రాజాకు తనకి వచ్చిన పెళ్లి సంబంధం గురించి చెప్పడానికి రోజా అతని దగ్గరకు వెళ్ళింది. అప్పటికే ఈ విషయం రాజా చెవిన పడింది. రోజా వచ్చి చూసేసరికి అప్పుడు రాజా చిరిగిన చొక్కా, మాసిన గెడ్డంతో, చింపిరి జుట్టులో, ఎదురుగా అరడజను మందు సీసాలు, పక్కనే ఒక కుక్కపిల్లతో కనిపించాడు. నా ప్రేమ దక్కలేదని పాపం ఎలాగైపోయాడో, దేవదాసు మళ్ళీ పుట్టాడేమో అంటూ కంటనీరు పెట్టుకుంది రోజా. ఆ కుక్కపిల్లకి ఏమైనా పెడుతున్నాడో లేదో పాపం అనుకుని అక్కడ్నుంచి వెళ్ళిపోయింది. పాపం పిచ్చి రోజా, నేను బాధపడుతున్నాను అనుకుని ఏడ్చేసింది. ఇంట్లో షేవింగ్ బ్లేడ్ లేక షేవింగ్ చేసుకోలేదు. కట్టింగ్ చేసుకోవడానికి డబ్బుల్లేవు. షర్టు మేకుకు తగిలి చిరిగింది. ప్రేమ భగ్నమైందని తాగుతున్నానని అనుకుంది. కాని నేను సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి తాగుతున్నానని రోజాకు తెలియదు. పాపమీ కుక్కపిల్ల కూడా నాలాగే పార్టీ చేసుకుంటుంది. నా నెలజీతమంతా పల్లీలకి, పానీపూరికి, ఐస్ క్రీములకి, సినిమాలకి, గిఫ్ట్లకి అయిపోతే నేను ఎలా బతికేది? ఆమెను పెళ్లి చేసుకొని ఎలా హ్యాపీగా ఉండేది? ఇప్పటికే ఊరంతా అప్పులు. దేవుడు కరుణించాడు, తన పీడ వదిలింది అంటూ బాటిల్ పైకెత్తి గొంతులో చల్లటి బీరు పోసుకున్నాడు రాజా. దారిలో రోజా తన మనసుతో మీటింగ్ పెట్టింది. రాజా దగ్గర ఏముంది? పానీపూరి, పల్లీలు మళ్ళీ కొనమంటే తెగ ఆలోచిస్తాడు, డిస్కౌంట్ అడుగుతాడు. హోటల్లో తిందామంటే బండి దగ్గర పది రూపాయలు ఇడ్లీ ఇప్పిస్తాడు. ఎందుకంటే ఇక్కడ ఇది చాలా ఫేమస్ అని కవర్ చేస్తాడు. నాన్న చూసిన అబ్బాయి ఇప్పటికే రెండు వజ్రాల నెక్లెస్లు, రెండు వజ్రాల ఉంగరాలు కానుగ్గా ఇచ్చాడు. డిన్నరంటే ఫైవ్ స్టార్ లేక టెన్ స్టార్ హోటల్లోనే ఇస్తాడు. డబ్బులంటే అసలు లెక్కే లేదు. ఆలోచిస్తే వజ్రాలు తోడుంటేనే లైఫ్ హ్యాపీగా ఉంటుంది అని మనసులో నిర్ణయించుకుంది రోజా.